నమస్తే అండి, welcome to Mukunda Jewellers Khammam branch. Khammam branch వచ్చేసరికి మనకి వైరా రోడ్లో ఉండింది బ్రాంచ్. మనం bangles party wear and regular wear collections చూద్దాము. రెగ్యులర్ వేర్ వచ్చేసరికి మనకి చాలా సన్నమైన బ్యా సన్న బ్యాంగిల్స్ అండి ఇవి. ఫోర్ బ్యాంగిల్స్ ఉన్నాయి, టూ బ్యాంగిల్స్ అయినా తీసుకోవచ్చు అనమాట. టూ బ్యాంగిల్స్ వచ్చేసరికి nineteen point five grams, nearly twenty grams two bangles. Each bangle ten గ్రామ్స్లో అవైలబుల్గా ఉన్నాయి. ఈచ్ బ్యాంగిల్ వచ్చేసరికి eight point five, two bangles మనకి సెవెంటీన్ గ్రామ్స్లో అవైలబుల్గా ఉన్నాయి. Two bangles seventeen grams, four bangles thirty five గ్రామ్స్లో అవైలబుల్గా ఉన్నాయి. Two bangles twenty two grams, four bangles forty four grams, each bangle eleven గ్రామ్స్లో అవైలబుల్గా ఉన్నాయండి. ఈ four grams four bangles forty eight grams అండి. ఈచ్ బ్యాంగిల్ ట్వెల్వ్ గ్రామ్స్లో అవైలబుల్గా ఉన్నాయి. Four bangles forty eight grams, each bangle twelve grams. Next one మనకి విత్ రోడియం కాంబినేషన్లో వస్తుంది. రోడియం టైప్ వస్తాయి బ్యాంగిల్స్, చాలా సన్నగా ఉంటాయి. Each bangle sixteen point five, two bangle sixteen point five, each bangle eight grams అలా వస్తుంది. థర్టీ త్రీ గ్రామ్స్కి ఫోర్ బ్యాంగిల్స్ అవైలబుల్గా ఉన్నాయి. Four bangles thirty five thirty four grams, two bangles వచ్చేసరికి మనకి ఎయిట్ పాయింట్ ఫైవ్ గ్రామ్స్లో, నైన్ పాయింట్ ఫైవ్ గ్రామ్స్లో అవైలబుల్గా ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి కొంచెం బ్రాడ్ టైప్ వస్తాయండి. సెల్ఫ్ కట్, సెల్ఫ్ డిజైన్ వస్తుంది మనకి వితౌట్ కలర్తో. Two bangles twenty five grams, each bangle twelve point five గ్రామ్స్లో వస్తాయి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి లైట్గా ఎనామిల్ వస్తుంది. Each bangle twelve grams, two bangles twenty four grams, four bangles forty eight గ్రామ్స్లో అవైలబుల్గా ఉన్నాయి. Each bangle twelve grams, four bangles forty eight grams. Next two bangles అవైలబుల్గా ఉన్నాయండి. Two bangles twenty five grams వస్తుంది. ఇవి ఒక ప్యాటర్న్ వస్తాయి. Two bangles twenty six grams. Self వస్తుందండి మీకు, ప్లెయిన్ ప్లెయిన్ వస్తుంది మీకు. ట్వంటీ ఫోర్ పాయింట్ ఫైవ్ గ్రామ్స్లో టూ బ్యాంగిల్స్ అవైలబుల్గా ఉన్నాయి. ఇవి కొంచెం బ్రాడ్ వస్తాయి. ట్వంటీ ఫోర్ గ్రామ్స్లో టూ బ్యాంగిల్స్ అవైలబుల్గా ఉన్నాయి.
నెక్స్ట్ బ్యాంగిల్స్ వచ్చేసరికి ట్వంటీ ఫైవ్ గ్రామ్స్లో టూ బ్యాంగిల్స్ అవైలబుల్గా ఉన్నాయి. ట్వంటీ ఫైవ్ గ్రామ్స్కి two bangles, four bangles fifty grams. Next మనకి ఎనామిల్ కాంబినేషన్ వస్తుంది. Two bangles twenty five grams, four bangles fifty గ్రామ్స్లో అవైలబుల్గా ఉన్నాయి. మీకు నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకొని డిస్క్రిప్షన్ ఉన్న వాట్సాప్ నెంబర్కి షేర్ చేయండి, మీకు డీటెయిల్స్ సెండ్ చేస్తారు. మన వచ్చేసరికి ఫ్యాక్టరీ అవుట్లెట్ అండి, టూ నుంచి ట్వెల్వ్ పర్సెంట్ మాత్రమే, మేకింగ్ ఛార్జెస్ కంప్లీట్గా జీరో. మన బ్రాంచెస్ వచ్చేసరికి హనుమ హైదరాబాద్లో కేపీహెచ్బి, సోమాజిగూడ అండ్ కొత్తపేట, ఖమ్మం వైరా రోడ్లో ఉండింది. ఇప్పుడు రీసెంట్గా మనకు వరంగల్ హనుమకొండ కూడా వచ్చేసాము. మీ నియరెస్ట్ బ్రాంచ్ని ఒకసారి విజిట్ చేయండి. Thank you.